Hi, welcome to S R Media. Kalyandurg M L A Surendrababu జన్మదిన వేడుకలకు తన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా ప్రజావేదిక దగ్గర నిర్వహించారు. తాలూకా నమూనాల నుంచి అభిమానుల వరకు కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చారు.
స్టాప్ చేయండి, అందరూ స్టాప్ చేయండి. దయచేసి ఇక్కడే నిలబడండి అందరూ. సింగల్ సింగల్ దయచేసి నూకొద్దండి, నూకొద్దండి. ఇప్పుడు కుబేరా యాదవ్, నగేష్, ఎవరు సెలబ్రేషన్ వాళ్ళు మాత్రమే చేసుకుని దయచేసి అందరూ రావద్దండి, ప్లీజ్ సహకరించాలి అందరూ. అదైపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఆర్సి సంస్థకు సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా, అధికారులు, యాజమాన్యం వాళ్ళు కూడా దయచేసి ఇటు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ఆర్సి యాజమాన్యం, ఎస్ఆర్సి ఎంప్లాయీస్ వారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వాళ్ళు దయచేసి అసైడ్ ఉండాలా. ఎస్ఆర్సి తప్ప ఇక్కడ దయచేసి ఎవరు ఉండొద్దండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ప్రేమ అభిమానాలతో వందల మంది వచ్చి బ్లడ్ బ్లడ్ బ్యాంక్ డొనేషన్లో పాల్గొనడం నిజంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. రెండు వేల మంది వరకు బ్లడ్ బ్యాంక్ ఇస్తున్నారంటే ఇదొక చరిత్ర. మనం మన కళ్యాణదుర్గ ప్రాంతంలో ఇది ఒక చరిత్రే. ఈ అదృష్టాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఏదైతే ఉన్నాడో మన యువ నాయకుడు, మొత్తం మన కార్యకర్తలు, నాయకులు అన్ని బాగోగులు చూసే నాయకుడు, ప్రియతమైన నాయకుడు, అందరినీ కూడా ఏ ఏ క్షణం పైన పలకరించే నాయకుడు నారా లోకేష్ గారికి, అలాగే మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నేను ఉంటాను, ముందుకు నడుపుతానని మనకు భరోసా ఇచ్చి మనకు కావాల్సిన నిధులు విడుదల చేయబోతున్న మన నరేంద్ర మోడీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఇంతమంది వచ్చి ఈ విధంగా బ్లడ్ డొనేషన్ అయితేనేమి, మన జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి అయితేనేమి ఇంతమంది రావడంతో నా బాధ్యత మరింత పెరిగింది. నిజంగా ఏదైతే మీరు నన్ను నమ్మి నా మీద చూపిస్తున్న ప్రేమ అభిమానాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మన ముందున్న ముఖ్యమైన ముఖ్యమైన సమస్య ఇక్కడ కూడా చూపిస్తున్నారు. భైరవర తిప్ప ప్రాజెక్టుకి ప్రమాణం చేసి ముందుకు నడుపుతున్నట్టు ఈ ఫోటో చూపిస్తున్నారు.
ఖచ్చితంగా ఈ భైరవనదిప్ప ప్రాజెక్టు మనం ఏదైతే ఎన్నికల్లో చెప్పామో రాబోయే రెండు రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేస్తామని, ఏదేమైనా కూడా ఖచ్చితంగా పూర్తి చేసి కళ్యాణదుర్గం ప్రజలు రుణం తీర్చుకుంటే అవకాశం వచ్చినందుకు ఈ ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎక్కడికి పోయినా నీళ్లున్నాయి, ఏ ప్రాంతానికి పోయినా నీళ్లున్నాయి. ఒకే ఒక్క మన ప్రాంతానికి నీళ్లు లేవు. మన పక్కనున్న ప్రాంతానికి రాయదుర్గం కూడా నీళ్లు తక్కువగానే ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలకే నీళ్లు లేని ప్రాంతంగా మిగిలిపోయాయి. మన ప్రాంతం ఎడారిగా మారుతుంది. ఎక్కడ పోయినా ఇసుక దిబ్బలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా మన పత్రికా విలేకరులు కూడా ఇది బాగా పేపర్లో, టీవీలో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ సహకారం కావాలి. మీరు అన్ని విధాలకు కూడా మన ప్రాంత విషయాలు కూడా తెలియజేయాలి. చాలా వెనకబడిన ప్రాంతం, ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మాండంగా చదువుకున్నారు. విద్యలో మాత్రం మనం చాలా టాప్గా ఉన్నాం, గుణంలో కూడా టాప్గా ఉన్నాం, అన్ని విధాలు కూడా మనం బాగున్నాం. ఒకే ఒక్క చోట వెనుకబడ్డామంటే అదే అభివృద్ధిలో. ఈ అభివృద్ధిని ఖచ్చితంగా చేయాలి. ఎక్కడికి పోయినా కూడా అభివృద్ధిలో లోపు కనిపిస్తుంది. అవన్నీ కూడా రాబోయే ఐదేళ్లలో కూడా అంశాల వారీగా కూడా అన్ని కూడా ఒకటొకటి పూర్తి చేసుకుంటూ వస్తామని ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కార్యకర్తలకి, నాయకులకి ఏ కష్టం వచ్చినా ముందుంటా, అన్ని విధాలకు కూడా సహాయ సహకారాలు అందిస్తా. ఈరోజు మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలు కూడా అవి ఎల్లవేళలా ఉండేటట్టు చూసుకుంటాను తప్ప మీ విషయంలో తెలిసి తెలియక ఏ తప్పు చేయను. ఏదైనా తెలియకోకుండా తప్పు జరిగితే వెంటనే మీరు నా దృష్టికి తీసుకురండి. అది నిజంగా తప్పు అయితే వెంటనే సరిదిద్దుకొని మీ అందరూ కూడా ఉపయోగపడేది చేస్తానని సభకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, అలాగే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, మన లోకేష్ గారి ఇన్స్పిరేషన్ అన్ని విధాలకు కూడా ముందుకు కదులుతున్నాయి, వాళ్ళు నడిపిస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని దివాలా కోరుగా మార్చిన ఈ జగన్ రెడ్డి పూర్తిగా మన రాష్ట్రాన్ని ఏదో గది పట్టించిపోయాడు. ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. ఉన్న పేపర్లు ఏదో ప్రకటించుకురు వాళ్ళు ఈ జైలుకు పోతామనే భయం వాళ్ళలో చుట్టుకుంది. ఎక్కడికి పోయినా అవినీతే, ఏది చేసినా అవినీతే, ప్రజల్ని దోపిడీ చేశారు. మీరు కూడా మన ప్రాంతంలో చూస్తున్నారు ఎంత అవినీతి జరిగిందో మీకు బాగా తెలుసు. ఎక్కడున్న భూములు లాక్కున్నారు, ఉద్యోగాల్లో కమిషన్ పెట్టుకున్నారు, వాటాలు పెట్టుకున్నారు. అలాగే కాంట్రాక్టర్లు భయపడి ఉన్న పనులు కూడా చేయకోకుండా పరిగెత్తబోయే పరిస్థితి వచ్చిందంటే ఈ అభివృద్ధికి అభివృద్ధి కాకపోవడానికి ముఖ్య కారకులు ఇక్కడ పరిపాలించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులను తెలియజేయాలి.
ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పారు. వాళ్ళు అనుకుంటున్నట్టు వాళ్ళకి నలభై శాతం ఓట్లు పడతాయని జనం విర్రవీగారు. అది పూర్తిగా తప్పు. ఒక్కసారి మన కార్యకర్తలు, నాయకులు కూడా మీరు ఆలోచన చేయాలి. మనకు ఏదైతే వాలంటీర్ల రూపంలో ఉన్నారో ఆ వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మీరు మాకు ఓటు వేయకపోతే మీకు రాబోయే స్కీమ్స్ అన్ని కూడా కట్ చేస్తాం, రాబోయేది మా ప్రభుత్వమే, ఖచ్చితంగా మీరు మాకు ఓటు వేయాలని వాళ్ళు భయభ్రాంతికి గురి చేసి పదహైదు పర్సెంట్ మన శాతం ఓట్లు కూడా ఆ విధంగా లాక్కోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకు మిగిలింది ఇరవై ఐదు శాతమే. మనం ఎప్పుడైతే అభివృద్ధిలో ముందుకుంటామో అన్ని విధాలుగా మన చంద్రబాబు నాయుడు గారు రోజు ఆయన రివ్యూ చేస్తున్నాడు, ఏ పని ఎప్పుడు చేయాలి.